గోదావరిఖనిలో కార్లు కుదవ పెట్టుకుని మోసాలకు, బెదిరింపులకు పాల్పడుతున్న నిందితుడు అరెస్టు చేశారు. నిందితుడిని పట్టుకుని విచారించి నిందితుడు ఎవరి ఎవరి వద్ద కార్లు కుదవ పెట్టాడో వారి వద్ద నుండి నాలుగు కార్లు స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. నిందితులు గోదావరిఖని ఎల్బీ నగర్ కు చెందిన మారేపల్లి ప్రణయ్ భాస్కర్, జూపాక పుష్పలత, సప్తగిరి కాలనీకి చెందిన వనం శ్రీనివాస్ వీరిని అరెస్టు చేసినట్టుగా ఏసీపీ ఎం రమేష్ మరియు వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. నిందితుడిని పట్టుకుని కార్లు స్వాధీనం చేసుకోవడం కోసం కృషి చేసిన head constable Ramesh, Sadanandam, constable Madhukar, Ramesh లను ఏసీపీ అభినందించారు.
గోదావరిఖనికి చెందిన బోడ తిరుపతి అనే ఒక వ్యక్తి తనకు గల కారును తనకు తెలిసిన మారుపల్లి ప్రణయ్ భాస్కర్ అనే అతను వేరే చోట దాన్ని కిరాయికి పెట్టి ఇస్తా అని చెప్పేసి అని అంటే తనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. కారు ఇచ్చేస్తే ఈ ప్రణయ్ భాస్కర్ ఏం చేశాడంటే ఈ కారు తీసుకొని పోయి వేరే వాళ్ళ దగ్గర దాన్ని కిరాయికి పెట్టి ఆ డబ్బులు తిరుపతికి ఇచ్చే విధంగా ఒప్పందం కుదుర్చుకొని కొద్ది రోజుల తర్వాత దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఆ కారుని తీసుకొచ్చి ఇతను తన సొంతానికి వేరే వాళ్ళ దగ్గర కుదవబెట్టి డబ్బులు వాడుకొని మోసం చేయడం చేసిండు. నాకు డబ్బులు ఇవ్వట్లేదు, కారు ఇవ్వట్లేదు అనే దాని ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి ఈ ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. గోదావరిఖని వన్ టౌన్ సిఐ ఆధ్వర్యం లోపల ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనిలో ఈ ప్రణయ్ భాస్కర్ అనే అతను బోడా తిరుపతి అనే ఒక దగ్గరనే కాకుండా ఇంకా ముగ్గురు నలుగురు దగ్గర ఇదే విధంగా కార్లు మీకు రెంట్కు పెట్టిస్తానని చెప్పేసి చెప్పి మోసం చేసి కొద్ది రోజులు ఆ కార్లను వాళ్ళకి సంబంధించిన కార్లను కొద్ది రోజులు రెంట్కు పెట్టి ఒక రెండు మూడు నెలలు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఆ కార్లను తీసుకొచ్చి ఈయన సొంతానికి వాడుకోవడం, లేదంటే సొంతం వేరే వాళ్ళ దగ్గర వాటిని కుదబెట్టి ఆ డబ్బులు ఈయన వాడుకొని మోసం చేసే క్రమం లోపల ఈ మోసం బయటపడింది. ఈ ప్రణయ్ భాస్కర్తో పాటు ఇంకా అతనికి సంబంధించిన ఇద్దరు పుష్పలత, శ్రీనివాస్ అనే వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు పరిశోధనలో తేలింది. ఈ ప్రణయ్ భాస్కర్ను కోర్టు పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి నాలుగు కార్లు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకొని ఈరోజు కోర్టు.